Hello friends, welcome to our channel Maa Chinnaprapancham. మేము ఇప్పుడైతే kothapalli waterfallsకి వెళ్తున్నాం. ఈ ప్లేస్ని మొదట్లో అక్కడ ఊర్లో జనాలు చాలాసార్లు చూసేవాళ్ళు, కానీ అంత అవగాహన అయితే లేదు. తర్వాత డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని అక్కడ వాళ్ళు అభి వాటర్ ఫాల్స్ అని పేరు పెట్టారు. తర్వాత 2025లో ఐటీడీఏ పాడేరు వాళ్ళు అండర్టేకింగ్లో కంప్లీట్గా డెవలప్మెంట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడైతే మేము kothapalli waterfallsకి వచ్చేసాం. ఐటీడీఏ వాళ్ళు డెవలప్మెంట్ చేశాక ఎలా ఉందో చూద్దాం రండి. లోపల వెళ్ళాక ఈ విధంగా ఉంటుంది. అండ్ వాటర్ ఫాల్స్ కింద వరకు అయితే మనకి సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి. సో అన్నిటినీ ఈ రూమ్ నుంచి అయితే అబ్జర్వ్ చేస్తారు. టీ అండ్ కొన్ని స్నాక్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. స్టార్టింగ్లో గార్డెన్ అయితే కనిపిస్తుంది. మొత్తం ఫ్లవర్స్ అండ్ గ్రీనరీతో ఉంది. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. చిన్నపిల్లలు కూడా ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. సరే, లోపలికైతే వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ మనకి జీసస్ స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది. మనకి welcome చెప్తున్నట్లు అనిపిస్తుంది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే మనకు ఒక వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే I love Kothapalli అని కనిపిస్తుంది. అండ్ మేమైతే మా కజిన్స్తో ఒక పోజ్ అయితే ఇచ్చేసాం. అండి, ముందుకైతే వెళ్దాం. అండ్ ఇక్కడ మన ఫ్రెండ్ అట్రాక్టివ్గా సెల్ఫీ ప్లీజ్ అని అయితే అడుగుతుంది. సో మీరు వచ్చినప్పుడు ఒక సెల్ఫీ అయితే ఇచ్చేయండి. అలా ముందుకు వెళ్తే ఇంకో వ్యూ అయితే కనిపిస్తుంది. ఫొటోస్ తీసుకోవడానికి బాగుంటుంది. వీకెండ్ కావడంతో క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉంది.
చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా వీళ్ళు డస్ట్బిన్స్ పెట్టారు. సో చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. నెక్స్ట్ రైట్ సైడ్ వెళ్తే పైనుంచి వచ్చే వాటర్ స్టెప్ బై స్టెప్గా ఫ్లో అవడం కనిపిస్తుంది. కానీ ఇంకా ముందుకు వెళ్ళడానికి ట్రై చేయకండి. వాటర్ అయితే చూసారుగా ఎంత ఫోర్స్గా పడుతుందో. సో మీరు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాం. సో ఇక్కడ నుంచి చూస్తే రెండు కళ్ళు కూడా సరిపోవడం లేదు. చూసారుగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎలా ఆడుకుంటున్నారో. పెద్దవాళ్ళు అయితే అన్నీ మర్చిపోయి చిన్నపిల్లల్లా ఆడుకుంటున్నారు. సో ఇక్కడ గైడ్స్ కూడా పక్కనే ఉంటూ ప్రమాదంగా ఉండే ప్లేస్కి అయితే వెళ్ళొద్దని చెప్తున్నారు. డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ కింద వైపు కూడా చూడడానికి చాలా బాగుంటుంది. వెళ్ళడానికి కొంచెం ప్రమాదకరంగా ఉంటుంది కాబట్టి కింద వైపు ఎవరిని అలౌ చేయడం లేదు. ముందైతే ఇక్కడ కూడా సరదాగా ఆడుకునేవాళ్ళు. వే చూసారుగా ఎంత చిన్నగా ఉందో, స్లిప్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఎవరిని అలౌ చేయట్లేదు. కిందనే ఎలా ఉంటుందో మీకు చూపించడం కోసం సైలెంట్గా కిందకైతే వెళ్ళాం. ఈ వే చూస్తున్నారుగా, దిగడానికి కూడా ఎంత ప్రమాదంగా ఉందో. నెక్స్ట్ ఈ వాటర్ అయితే దాటుకుంటూ ఇటువైపు రావాలి. సో ఫైనల్గా కింద అయితే ఈ విధంగా ఉంటుంది. చూడడానికి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో లంబసింగికి అరకుకి మధ్యలో ఉంటుంది. మీరు కానీ లంబసింగి నుంచి వచ్చినట్లయితే 45 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ మీరు అరకు నుంచి వచ్చినట్లయితే 74 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. వీళ్ళు 2 వీలర్స్కి 15 రూపీస్, 4 వీలర్స్కి 50 రూపీస్, 3 వీలర్స్కి 30 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఎంట్రీ టికెట్స్ పెద్దవాళ్ళకి అయితే 80 రూపీస్, చిన్నపిల్లలకి 40 రూపీస్ తీసుకుంటారు. స్టేయింగ్కి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఫుడ్ అయితే biryani, fast foods only winter సీజన్లో అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడైతే ప్రజెంట్ BSNL network మాత్రమే పనిచేస్తుంది. సో మీరు అన్నీ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని రండి.